6వ తరగతి తెలుగు అభినందన శేషం లక్ష్మీనారాయణాచార్య గారు, 1వ చాప్టర్ సైనిక దినోత్సవం. సైనికులకు వందనం, జై జవాన్, వీరులకు వందనం. ఈ బొమ్మలు మనం చూసాం. అట్లనే ఈ పాఠం యొక్క ఉద్దేశం ఏంటంటే బాగోగులు, అంటే ఈ భారతదేశం బాగోగులు కోరుతూ అందుకోసం నిరంతరం శ్రమించే కర్మవీరులు ఎంతోమంది ఉన్నారు. అట్లాంటి వారిలో ముందుండేది ఎవరంటే రైతులు, సైనికులు. వారిని స్మరించుకుంటూ వారి శ్రమను, గొప్పతనాన్ని తెలియజేయడమే ఈ యొక్క అభినందన పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఇక్కడ ఈ పాఠ్యభాగ వివరాలు ఏంటి? ఈ పాఠం, ఈ యొక్క అభినందన అనే పాఠం, ఈ అభినందన అనే పాఠం గేయ ప్రక్రియకు చెందింది. గేయం పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ గేయంని శేషం లక్ష్మీనారాయణాచార్య రచించిన స్వరభారతి గేయ సంకలనం ఎవరిదంటే స్వరభారతి గేయ సంకలనం నుండి తీసుకొనబడింది. ఈ యొక్క కవి పరిచయం మనం క్లియర్గా చూసినట్లయితే కవి పరిచయం శేషం లక్ష్మీనారాయణాచార్య సొంత ఊరు కరీంనగర్ జిల్లాలోని నగునూరు. కనకమ్మ నరసింహస్వామి దంపతులకు జన్మించిన ఈయన చాలా కాలం రంగారెడ్డి జిల్లాలో తెలుగు భాషోపాధ్యాయునిగా పనిచేశాడు. ఈయన అనేక పద్య, వచన, గేయ కవితలు రచించారు. అవి వివిధ పత్రికల్లో ప్రచురింపబడ్డాయి. టీవీ, రేడియోల్లో ప్రసారమయ్యాయి. అనేక మంది శ్రోతలను ఆకట్టుకున్నాయి. ఈయన రాసిన విమర్శనా వ్యాసాలు దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారి స్రవంతి, విమర్శనా వ్యాసాలు దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారి స్రవంతి పత్రికలో ప్రచురింపబడ్డాయి. లలిత మనోహరమైన దైవభక్తి, దేశభక్తి గేయాలను రాయడంలో ఈయనది అందెవేసిన చేయి. ఈయనది అందెవేసిన చేయి. అసలు ప్రవేశిక ఏంటో చూద్దాం. దేశానికి వెన్నుముక ఎవరు? రైతు. దేశానికి కంటికి రెప్పలా కాపాడేవారు సైనికుడు. వారిద్దరూ లేకపోతే దేశ ప్రజలకు తిండి, దేశానికి రక్షణ ఉండదు. దేశం కోసం వాళ్ళిద్దరూ పడే శ్రమను వర్ణించడానికి ఎన్ని మాటలైనా సరిపోవు. అందుకే లాల్ బహదూర్ శాస్త్రి ఏమన్నారంటే జై జవాన్ జై కిసాన్ అన్నాడు. జై జవాన్ జై కిసాన్ ఎవరు నినాదించారంటే లాల్ బహదూర్ శాస్త్రి అనే భావన ప్రతిబింబిస్తూ రచయిత సరళమైన పదాలతో వారిని ఎట్లా అభినందించాడో ఈ పాఠం, అభినందన పాఠం చదివి మనం క్లియర్గా తెలుసుకుందాము. ఇక్కడ పల్లవి, ఇక్కడ మన పల్లవి మనం చూసినట్లయితే పల్లవి: వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే, శ్రమదాచని హలికులు, హలికులు అంటే ఇక్కడ ఏంటంటే రైతులు, శ్రమదాచని హలికులకు తల వంచని సైనికులకు, భరతమాత పురోగతికి ప్రాతిపదికగు గనులకు, వందనాలు వందనాలు పుడమి తల్లి పులకింపక రుధిరం, రుధిరం అంటే ఏంటంటే రక్తం, రుధిరం అంటే ఏంటంటే రక్తం. స్వేదమ్ము అంటే చెమట, చెమట, స్వేదమ్ము అంటే చెమట కాగా పసిడి అంటే, పసిడి అంటే బంగారం, బంగారం పండించునట్టి ప్రగతి, ప్రగతి అంటే డెవలప్మెంట్, మార్గదర్శకులకు, మార్గదర్శకులకు వందనాలు, వందనాలు. అలాగే కంటికి కనురెప్పలాగా చేను చుట్టూ కంచెలాగా జన్మభూమి కవచమై ఘనవీరుల జవానులకు ప్రలోభాల మాయలోన పడవోవని నిర్మూలనకు నిమిషమేమి విధి మరువని నీతి కర్మశీరులకు అవిశ్రాంత సేద్యం. సేద్యం అంటే ఏంటంటే వ్యవసాయం, సేద్యం అంటే ఏంటంటే వ్యవసాయం. ఆకలి మంటలను ఆర్పి దేశభక్తి ఖడ్గంగా, ఖడ్గం అంటే కత్తి, ఖడ్గం అంటే కత్తి. శత్రుమూకలను దున్మి దేశకీర్తి బావుటాను ఎగరవేసిన గణజనులకు వందనాలు, వందనాలు. ఇతను సైనికుడు, ఇతను సైనికుడు, ఇతను రైతు. హలికుడు, హలికుడన్న రైతు అన్న ఒకటే. ఇతను రైతు. సేద్యం, సేద్యం అంటే వ్యవసాయం. మనం ఆల్రెడీ చూసినట్లయితే ఇదంతా సేద్యం. ఇక్కడ ఉంది ఏంటంటే సేద్యం, సేద్యం. ఈ యొక్క సారాంశం ఏంటంటే, సారాంశం ఏందో మనం చూద్దాం. రైతులకు సైనికులకు వందనాలు. మెచ్చుకోవడం అనే చల్లని చందనాలకు వాళ్లకు సమర్పిస్తున్నాం. కష్టాన్ని దాచుకోని రైతులకు, ఎవరికీ తలవంచని సైనికులకు, దేశాభివృద్ధికి మూలమైన ఈ గొప్పవారికి వందనాలు, అభినందనలు. నేల తల్లి సంతోషపెట్టేటటువంటి నెత్తురు చెమటగా మారుతుండగా బంగారాన్ని పండిస్తూ అభివృద్ధి బాటలు చూపే రైతులకు వందనాలు. కంటికి రెప్పవలే, చేను చుట్టూ కంచెవలే, ఈ జన్మభూమికి కవచం వలె ఉండి కాపాడుతున్న గొప్ప వీరులైన జవాన్లకు వందనాలు. దురాశ అనే మాయకు లోబడకుండా మంచి మనసు గలవారి నిమిషం కూడా తమ విధిని మరవకుండా నీతితో ప్రవర్తించే జవాన్లకు వందనాలు. విరామం లేకుండా పంటలు పండిస్తూ ఇతరుల ఆకలి మంటలను చల్లారుస్తూ కష్టించి పనిచేసే రైతులకు వందనాలు. దేశభక్తినే ఖడ్గంగా ధరించి శత్రు సైన్యాలను చంపి దేశకీర్తి పతాకాన్ని ఎగరవేసిన గొప్ప వీరులకు, జవాన్లకు అభినందనలు, అభినందనలు. ఇక్కడ ఇవి చేయండి. ఇది ఫస్ట్ ఏంటంటే విని అర్థం చేసుకుని ఆలోచించి మాట్లాడండి. ధారాళంగా చదవండి, అర్థం చేసుకుని ప్రతిస్పందించండి. ఇక్కడ ఈ గేయాన్ని చదవండి, ఖాళీలను పూరించండి. మనం ఆల్రెడీ చూసాము. పల్లెకు మన పాలిటి కల్పతరువులు, నవభారత గృహసీమకు మణిదీపాలు, మానవతా మందిరాలు మమతల పుట్టినిల్లు, మన సంపద నిలయాలు భరతమాతకు నయనాలు, ప్రగతికి సోపానాలు, సుగతికి తార్కాణాలు, మనిషి మనిషిగా బ్రతికే మనుగడకు మణిదీపాలు. భరతమాతకు నయనాలు ఏంటి? పల్లెలు. పల్లెలే భరతమాతకు నయనాలు. పల్లెలు నవభారత గృహసీమకు మణిదీపాలు, మణిదీపాలు, మణిదీపాలు. ప్రగతికి సోపానాల్లో, సోపానాలు అంటే ఏంటంటే మెట్లు, సోపానాలు అంటే ఏంటంటే మెట్లు. నివాసం అంటే ఏంటంటే మందిరాలు, మందిరాలు, నిలయాలు, నిలయాలు, నిలయాలు.
అలాగే స్వీయ రచన, మూడోది ఏంటంటే స్వీయ రచన. మనం చూసినట్లయితే అభినందన గేయ సామ్రాజ్యం సొంత మాటలు రాయండి. సృజనాత్మకత, ప్రశంస, అలాగే పదజాల వినియోగం చూద్దాం మనము. ఈ క్రింది వాక్యాలు గీత గీసిన పదాలను అర్థం వచ్చే పదాలు కాళ్ళతో రాయండి. స్వాతంత్రోద్యమంలో ఎందరో వీరులు తమ రుధిరం, రుధిరం అంటే ఏంటంటే రక్తం, రక్తం. పసిడి ఆభరణాలకు విలువ ఎక్కువ అంటే బంగారు, అంటే బంగారం. వర్షం పడగానే హలికులు, హలికులు అంటే రైతులు పొలాలను దున్నుతారు. కార్మికులు తమ స్వేదం, స్వేదం అంటే చెమట, కార్మికులు తమ స్వేదం చెమట చిందించి కర్మాగార వస్తువులను తయారు చేస్తారు. ఇక్కడ ప్రతి వాక్యంలో ఒక పదానికి వచ్చే అర్థాలు మరికొన్ని పదాలు ఉన్నాయి, కింద గీయండి. భారతదేశానికి రైతు వెన్నెముక, కర్షకుడు అంటే రైతు, కష్టపడి పంట పండిస్తే ప్రజల ఆకలి తీరుతుంది. హలికులు అంటే రైతులు, అంటే రైతు, రైతు, కర్షకుడు, హలికులు అంటే అన్నీ సేమ్ మీనింగ్ ఉంది. హలికుడు, హలికుడు అనేది అంతా సేమ్ మీనింగ్ ఉంది. అలాగే భారతీయులు స్వాతంత్రం సాధించి విజయ బావుట ఎగరవేశారు. విజయ బావుట, బావుట ఎగరవేశారు. నాటి నుండి జాతీయ పండుగలకు పతాకానికి ఎగరవేసి అంటే బావుట అంటే జెండా, పతాకం అంటే జెండా, జెండా అన్న జెండానే. అలాగే ఇక్కడ పూర్వకాలంలో రాజులు ఖడ్గం ధరించేవారు. అసికి అంటే ఖడ్గం, అసికి పదును పెట్టి యుద్ధరంగంలో వెళ్ళేవారు. ఆ కత్తితోనే యుద్ధం చేసేవారు. ఇది ఇక్కడ మనం గమనించినట్లయితే. అలాగే ఇక్కడ భాషను గురించి తెలుసుకుందాం. భాషను గురించి తెలుసుకుందాం. ధ్వని అనే మాటకు చప్పుడు, ధ్వని అంటే ఏంటంటే చప్పుడు, శబ్దం అని అర్థం. భాష విషయంలో మాత్రం ధ్వని అంటే నోటితో పలికేది అని అర్థం. ధ్వని అంటే నోటితో పలికేది. భాషా ధ్వనులకు చెందిన అక్షరాల గుర్తుపట్టికను ఏమంటామంటే వర్ణమాల, అక్షరమాల అని అంటారు. ఉదాహరణకు ఆ అనేది ఒక ధ్వని తెలిపే గుర్తు అంటే అక్షరం. అ, ఆ, ఇ, ఈ వంటివి ఏమంటామంటే అచ్చులు అంటాం. క, ఖ, గ, ఘ అంటే హల్లులు అంటాం. అక్షరమాలలో ఎట్లా ఉన్నా హల్లు అనేది పొల్లుగా పలికే ధ్వని. మ్, ఆ ధ్వనులు కలిపి మా అయింది. మొదటి ఇది ఏంటంటే మ్ అనేది హల్లు, రెండవది ఏంటంటే అచ్చు. ఇక్కడ హల్లు, ఇక్కడ అచ్చు. కొన్ని అక్షరాలు రెండేసి కానీ మూడేసి కానీ హల్లులు కలిసి ఉండొచ్చు. ఇవి మూడు రకాలు: ద్విత్వాక్షరం, సంయుక్తాక్షరం, సంశ్లేషాక్షరం. చాలా ఇంపార్టెంట్. ద్విత్వాక్షరం ఒక హల్లుకు అదే హల్లు చెంది ఒత్తు చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటాం. కా కింద కావత్తు, కు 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 అంటే కా, ఇక్కడ కకారం రెండుసార్లు వచ్చింది కాబట్టి ద్విత్వాక్షరం. సంయుక్తాక్షరం, సంయుక్తాక్షరం అంటే ఒక హల్లుకు వేరొక హల్లు చేరి ఒత్తు చేరితే దాన్ని సంయుక్తాక్షరం అని అంటారు. నా కింద యా ఒత్తు, న్, యా, ఆ, ఇక్కడ నకారానికి యకారం అనే రెండు హల్లులు వచ్చాయి. మరి సంశ్లేషాక్షరం, ఒక హల్లుకు ఒకటి కంటే ఎక్కువ హల్లులు చెందిన ఒత్తులు చేరితే దాన్ని సంశ్లేషాక్షరం అని అంటారు. లక్ష్మి, క్ష్మి, క్ష్మి, క్, ష్, మ్, ఈ అంటే కకారం, షకారం, మకారం అనే హల్లులు మూడు కలిసాయి కాబట్టి ఇది ఇక్కడ సంశ్లేషాక్షరం అనేది మనకు ఏర్పడుతుంది. గ, గ, గ అంటే రెండు ధ్వనులు, రెండు ధ్వనులు అంటే ద్విత్వాక్షరం. య, య, య ప్లస్ ఆ, క, క్ ప్లస్ ఆ, వ, వు ప్లస్ ఓ ఇవన్నీ కూడా మనకు. మరి ఇక్కడ సంయుక్తాక్షరం, ద్విత్వాక్షరం. సంయుక్తాక్షరం అంటే ఒక హల్లు కింద వేరొక హల్లు చేరడం. ద్విత్వాక్షరం అంటే ఏంటంటే ఒక హల్లు కింద అదే హల్లు చేరడం. పద్మ, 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 ద్ మ్ ఆ ద్మ అంటే వేరే అక్షరం చేరడం కాబట్టి సంయుక్తాక్షరం అని అంటాం. ఒక హల్లుకు వేరొక హల్లు, ఒక హల్లుకు వేరే హల్లు చేరితే ఎత్తండి, ఎత్ ఎత్ థ థ థ త థ ప్లస్ ఆ ఎత్తండి. దుర్గతి ర్గ ర్ గ అ అంటే గావత్తు. సాధ్వి ద్వి ద్ వ్ ఇ ద్వి. వర్గాలు కా నుండి మా వరకు ఉన్న అక్షరాలు 5 వర్గాలుగా విభజించారు. అవేంటో మనం చూద్దాం. క క గ ఘ ఇక్కడ క చ ట త ప అంటే ఇక్కడ మనకు వర్గాలు ఏంటంటే ఇక్కడ కచట తప గజడ దబ ఇవన్నీ ఉన్నాయి. కచట తపాలు అంటే ఏంటంటే ఇక్కడ క చ ట త ప ఇవన్నీ ఏంటంటే పరుషాలు అంటాం, పరుషాలు అంటాం. మరి గజడ దబ గజడ దబ అని ఏమంటామంటే సరళాలు అంటాం. ఈ పరుషాలు సరళాలు కలిపితే ఏమంటామంటే మనం అల్ప ప్రాణులు అంటాం, అల్ప ప్రాణులు అంటాం. ఇక్కడ అలాగే జ్ఞ ఇన్య న మ అంటే ఇది అనునాసికాలు, అనునాసికాలు, అనునాసికాలు అంటాం. జ్ఞ ఇన్య నా నా మ. అలాగే ఇక్కడ కింది వాకిలో ఒక వర్గపు అక్షరాలు దాగి ఉన్నాయి, వాటి గీత గీసి రాయండి. బలరాం మంచి ఫలాల కోసం పల్లెల్లో తోటకు పోయాడు. తోటలో పాము చూసి భయపడ్డాడు. గీత గీసి అంటే ఒక వర్గపు అక్షరాలు, ఒక వర్గము అంటే ఒకటే వర్గానికి చెందినవి ఎలా ఉన్నాయో మనం చేయవలసిన అవసరం ఉంది. అలాగే సూక్తి, ధైర్యంగా నువ్వు ఒక అడుగు వేస్తే విజయం 10 అడుగులు ముందుకు వేస్తుంది. విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. ఇది ఒక పాఠం యొక్క ముఖ్య.